నమస్కారం. పిల్లలను అమ్మడం, కొనడం వినడానికి ఎంత ఘోరంగా ఉంది కదూ! ఇంతటి అమానవీయమైన నేరాన్ని అరికట్టడానికే మన భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ తొంభై ఎనిమిది అనే ఒక చాలా శక్తివంతమైన చట్టాన్ని తీసుకొచ్చారు. సరే, ఈరోజు మనం అసలు ఈ చట్టం ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది అనే విషయాలు వివరంగా తెలుసుకుందాం. ఈరోజు మన చర్చలో ముందుగా ఈ సమస్య వెనుక ఉన్న మానవతా కోణాన్ని చూద్దాం. ఆ తర్వాత చట్టం ఏం చెప్తుందో తెలుసుకుని అందులోని ఒక ప్రమాదకరమైన నిబంధన గురించి మాట్లాడుకుందాం. అక్కడి నుంచి నిర్దోషులకు రక్షణ మార్గాలు, దోషులకు పడే శిక్షలు, ఇక చివరగా ఈ చట్టానికి మన రాజ్యాంగం ఇచ్చిన బలమేంటో పరిశీలిద్దాం. సరే, ఇక మొదలు పెడదాం. చట్టాలు, సెక్షన్లు వీటన్నిటి గురించి మాట్లాడే ముందు అసలు ఈ సమస్య వెనక ఉన్న మానవ కోణాన్ని ఒకసారి చూద్దాం. ఒక ఊరిలో రామయ్య అనే ఒక పెద్దాయన ఉన్నాడు. ఆయన మదిలో ఒక ప్రశ్న, ఒక ఆందోళన. తన స్నేహితుడు సురేష్తో అంటున్నాడు, సురేష్, పిల్లను అమ్మడమంటే ఎంత దారుణం, అసలు చట్టం దీన్ని ఎలా చూస్తుంది అని. చూశారా, ఈ ఒక్క ప్రశ్నలోనే మొత్తం విషయం ఇమిడి ఉంది. మరి రామయ్య అడిగిన ఆ సూటి ప్రశ్నకి సమాధానమేంటి? ఇక్కడే సురేష్ చట్టం గురించి వివరించడం మొదలుపెడతాడు. మన అసలు విశ్లేషణ ఇక్కడ్నుంచే స్టార్ట్ అవుతుంది. అసలీ బిఎన్ఎస్లోని సెక్షన్ నైంటీ ఎయిట్ ఏం చెబుతోంది? చాలా సింపుల్గా చెప్పాలంటే, పద్దెనిమిదేళ్ల లోపున్న పిల్లల్ని అమ్మినా, కిరాయికిచ్చినా లేదా ఇంకెవరికైనా అప్పగించినా అది నేరం. అయితే ఇక్కడొక చిన్న మెలిక ఉంది. అదే దురుద్దేశ్యం, అంటే ఇంటెంట్. వాళ్లని వ్యభిచారం లాంటి చెడ్డ పనులకు వాడుకుంటారనే ఉద్దేశ్యంతో ఈ పని చేస్తేనే అది ఈ సెక్షన్ కిందకొస్తుంది. ఈ ఉద్దేశ్యమనే పదం చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. మరి ఇంత పెద్ద నేరానికి శిక్ష ఎలా ఉంటుంది? ఒక్క మాటలో చెప్పాలంటే చాలా కఠినంగా పదేళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. ఆ పైన జరిమానా కూడా ఉంటుంది. అంటే ఈ నేరాన్ని చట్టం ఎంత సీరియస్గా తీసుకుందో ఈ ఒక్క నంబర్ చెప్తుంది. ఇప్పటివరకు బాగానే ఉంది కదా? కానీ ఇప్పుడు మనం ఈ చట్టంలోనే అత్యంత కీలకమైన, చెప్పాలంటే కాస్త ప్రమాదకరమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది మన కథలో ఒక పెద్ద ట్విస్ట్ లాంటిది. సురేష్ చెప్పిన ఈ మాట వినండి. ఒకవేళ ఎవరైనా పిల్లను ఒక వేశ్య చేతిలో పెట్టినా లేదా ఒక బ్రోతల్ హౌస్కి అప్పగించినా, అప్పుడు అయ్యో నా ఉద్దేశం అది కాదు అని ఎంత చెప్పినా లాభముండదు. ఎందుకంటే చట్టం వాళ్ల ఉద్దేశ్యం చెడ్డదే అని ముందుగానే ఊహించేస్తుంది. దీన్నే లీగల్ ప్రిజంప్షన్ అంట. చట్టం ఇలా ముందుగానే ఒక అంచనాకి వచ్చేయడం, దీనివల్ల నిందితుడు పరిస్థితేంటి, అసలు దీని అర్థమేంటి? ఇది కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడే ఉంది అసలు కిటుకు.
మామూలుగా అయితే ఏ కేసులో అయినా ఇతను నేరం చేశాడు అని నిరూపించాల్సిన బాధ్యత పోలీసులది, ప్రాసిక్యూషన్ వాళ్లది. కాని ఈ సెక్షన్ నైంటీ ఎయిట్ విషయంలో కథ రివర్స్. ఇక్కడ నేను నేరం చెయ్యలేదు, నేను నిర్దోషిని అని నిరూపించుకోవాల్సిన భారం మొత్తం నిందితుడి మీదే పడుతుంది. మరి చట్టం ఇంత స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు ఒకవేళ ఎవరైనా అమాయకులిందులో ఇరుక్కుంటే, కావాలని తప్పుడు కేసు పెడితే వాళ్ల పరిస్థితి ఏంటి? వాళ్లు తమని తాము ఎలా కాపాడుకోవాలి? ఆ విషయం చూద్దాం. ఎందుకంటే ఈ చట్టం ముఖ్య ఉద్దేశం పిల్లల రక్షణే అయినా కొన్నిసార్లు దీన్ని దుర్వినియోగం చేసే ప్రమాదం కూడా ఉంది. ముఖ్యంగా ఆస్తి గొడవల్లో లేదా ఫ్యామిలీ గొడవల్లో ఒకరిపై ఒకరు పగ తీర్చుకోవడానికి ఈ సెక్షన్నే ఒక ఆయుధంగా వాడే అవకాశం లేకపోలేదు. అందుకే దీని నుంచి ఎలా బయటపడాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఏం చెయ్యాలి? ఇదిగోండి ఒక ఫైవ్ స్టెప్ ప్లాన్. మొదటిది, ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మంచి లాయర్ను కలవాలి. రెండు, పిల్లాడు మీ దగ్గర లేకపోతే వాళ్లు ఎక్కడా ఎందుకున్నారో చెప్పడానికి సరైన డాక్యుమెంట్లు ఉండాలి. మూడు, డబ్బులు తీసుకుని పిల్లాడ్ని అమ్మేశారనేది మెయిన్ ఆరోపణ కాబట్టి అలాంటి డబ్బు లావాదేవీలు ఏవీ జరగలేదని గట్టిగా నిరూపించాలి. నాలుగు, అసలు బ్రోతల్ హౌస్తో గానీ అలాంటి వాళ్లతో గానీ ఎలాంటి సంబంధం లేదని ఆధారాలతో సహా చూపించాలి. ఇక చివరిది, ఐదవది, పిల్లల స్టేట్మెంట్. వాళ్ళు చెప్పే మాట చాలా చాలా ముఖ్యం. సరే, ఇది నిర్దోషుల కథ. మరి నిజంగా నేరం చేసిన వాళ్ల సంగతేంటి? వాళ్లకి శిక్ష ఎలా పడుతుంది? ఇప్పుడు నాణ్యానికి మరోవైపు చూద్దాం. దోషీ విషయంలో ప్రాసెస్ చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంటుంది. ముందుగా పోలీసులు రంగంలోకి దిగుతారు. పిల్లాడిని రక్షించి అందరి స్టేట్మెంట్లు రికార్డ్ చేసి డబ్బు లావాదేవీల్ని ట్రేస్ చేసి పక్కాగా ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. ఆ తర్వాత కేసు కోర్టుకు వెళ్తుంది. అక్కడ పిల్లాడిని అమ్మడం జరిగిందని, దాని వెనక చెడు ఉద్దేశం ఉందని కోర్టు నిర్ధారిస్తుంది. మనమిందాక మాట్లాడుకున్న ఆ ప్రమాదకరమైన ఊహ అనే రూల్ ఇక్కడ యాక్టివేట్ అవుతుంది. ఇక ఫైనల్గా శిక్ష పదేళ్ల వరకు జైలు. అంతేకాదు, పాక్సో లాంటి ఇంకా కఠినమైన చట్టాలు కూడా దీనికి యాడ్ అయ్యే అవకాశముంది. అసలు ఈ సెక్షన్ నైంటీ ఎయిట్కి ఇంత పవర్ ఎక్కడ్నుంచొచ్చింది? ఒక చట్టం ఇంత కఠినంగా ఉండాలంటే దాని వెనుక చాలా బలమైన కారణం ఉండాలి కదా. ఆ కారణమే మన రాజ్యాంగం. అదేంటో చూద్దాం. సరే, ఈ కొత్త బిఎన్ఎస్ చట్టం వచ్చింది కదా, మరి పాత ఐపీసీ సెక్షన్ త్రీ సెవెంటీ టూకి ఈ కొత్త బిఎన్ఎస్ సెక్షన్ నైంటీ ఎయిట్కి తేడా ఏంటి? ఏవైనా మారిందా? ఈ టేబుల్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. నేరం స్వభావం మారలేదు, ఆ ఊహా నిబంధన కూడా మారలేదు, అన్నీ సేమ్. కేవలం అప్పట్లో మైనర్ అన్న పదాన్ని ఇప్పుడు పిల్లలు అని మార్చారు. అంటే పేరు మారింది కానీ చట్టం యొక్క ఆత్మ, దాని సారాంశం అన్నీ అవే. మనం ముందే అనుకున్నట్టు ఈ చట్టం వెనుక మన రాజ్యాంగం ఉంది. చూడండి, ఆర్టికల్ ట్వంటీ త్రీ మనుషుల్ని అమ్మడాన్ని నిషేధిస్తుంది. ఆర్టికల్ ట్వంటీ వన్ పిల్లలకు కూడా గౌరవంగా జీవించే హక్కుందని చెబుతుంది. ఆర్టికల్ ఫోర్టీన్ బలహీనులైన పిల్లలకు కూడా సమాన రక్షణ ఉండాలంటుంది. ఆర్టికల్ థర్టీ నైన్ అయితే పిల్లల్ని కాపాడటం ప్రభుత్వ బాధ్యత అని స్పష్టంగా చెబుతోంది.
ఇన్ని ఆర్టికల్సు పిల్లలకొక రక్షణ కవచంలా నిలబడ్డాయి కాబట్టే సెక్షన్ నైంటీ ఎయిట్ ఇంత బలంగా, ఇంత కఠినంగా ఉంది. సో చివరగా చెప్పొచ్చేదేంటంటే, సెక్షన్ నైంటీ ఎయిట్ అనేది కేవలం పుస్తకాల్లో ఉండే ఒక చట్టం కాదు, అది ఒక హెచ్చరిక. పిల్లల్ని ఒక వస్తువులా చూసే ఎవరికైనా సరే చట్టమిచ్చే ఒక గట్టి సమాధానం. వాళ్ళని కాపాడటం అనేది కేవలం పోలీసుల బాధ్యతో, కోర్టుల బాధ్యతో కాదు, అది మనందరి బాధ్యత, మన ధర్మం. ఎందుకంటే పిల్లల నవ్వుల్ని, వాళ్ల బాల్యాన్ని కాపాడగలిగినప్పుడే గదా మన సమాజానికి ఒక మంచి భవిష్యత్తు ఉండే.